Draft electricity bill, right? So ఈ డ్రాఫ్ట్ ఎలక్ట్రిసిటీ బిల్ అనేది ఇవాళ న్యూస్ లో చూసినట్లయితే వెస్ట్ బెంగాల్ చీఫ్ మినిస్టర్ ఈ బిల్ ని క్రిటిసైజ్ చేయడం జరిగింది. కోఆపరేటివ్ ఫెడరలిజం కి ఇది ఒక థ్రెట్ అని చెప్పడం జరిగింది. సో ఈ కాంటెక్స్ట్ లో అసలు PRELIMS అండ్ MAINS పర్స్పెక్టివ్ లో ఈ డ్రాఫ్ట్ ఎలక్ట్రిసిటీ అమెండ్మెంట్ బిల్ అనేది ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది, సమ్ సిగ్నిఫికెంట్ ప్రొవిజన్స్ ఏంటి ఈ బిల్లో, మన పవర్ సెక్టర్ ఎలా ఉంది అసలు ఇండియాలో, అండ్ గవర్నమెంట్ ఇంకా ఏమి చెయ్యొచ్చు అనేది మనం చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి ఎలక్ట్రిసిటీ అనేది కాన్కరెంట్ లిస్ట్ సబ్జెక్ట్, అంటే సెంటర్ అండ్ స్టేట్ ఇద్దరు కూడా ఈ ఎలక్ట్రిసిటీ అనే సబ్జెక్ట్ మీద బిల్స్ అనేవి పాస్ చేసే పవర్స్ ఉన్నాయన్నమాట. సో పవర్ సెక్టర్ కి వచ్చేసినట్లయితే పవర్ సెక్టర్ ని బ్రాడ్ గా మనం త్రీ పార్ట్స్ గా డివైడ్ చేయొచ్చు, త్రీ కాంపోనెంట్స్ గా: power generation, power transmission, power distribution. Power generation అంటే అక్కడ బేసికలీ థర్మల్ పవర్ ప్లాంట్స్ లో పవర్ అనేది జనరేట్ అవుతుంది, పవర్ అనేది ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. దీన్ని కొన్ని కంపెనీస్ ట్రాన్స్మిట్ చేస్తాయి, పవర్ ట్రాన్స్మిషన్. ఇలా పవర్ ప్లాంట్స్ లో ప్రొడ్యూస్ అయిన పవర్ సబ్ స్టేషన్స్ కి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆ సబ్ స్టేషన్ నుంచి ఎండ్ కన్స్యూమర్స్ అంటే మనకి కస్టమర్స్ కి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఇది బ్రాడ్ ప్రాసెస్ అనమాట. సో పవర్ జనరేషన్ కి వచ్చేసినట్లయితే మన ఇండియాలో కొన్ని ఇంపార్టెంట్ స్టాటిస్టిక్స్ ఏంటంటే కన్వెన్షనల్ ఎనర్జీ బేస్డ్ అంటే కోల్, నేచురల్ గ్యాస్, డీజిల్ ఇవి యూస్ చేసే మోస్ట్ ఆఫ్ the power అనేది మనం జనరేట్ చేస్తున్నాం ఇండియాలో. ఇంకా కూడా రెన్యూవబుల్ ఎనర్జీ ఇంకా ఇనీషియల్ స్టేజెస్ లోనే ఉంది. Around twenty to twenty five percent of the total power demand in India అనేది మనకి రెన్యూవబుల్ ఎనర్జీ సెక్టర్ నుంచి వస్తుంది. ఇంకా సిక్స్టీ పర్సెంట్ కంటే ఎక్కువ పవర్ నీడ్స్ అన్ని కూడా మనం coal based thermal power plants నుంచే ఇప్పటికీ కూడా మనం జనరేట్ చేస్తున్నాం, రైట్? ఇవి కొన్ని ట్రెండ్స్ మనం తెలుసుకోవాల్సింది. And power generation companies state తరపునవి ఉన్నాయి, సెంటర్ కంట్రోల్లో ఉన్నవి కూడా ఉన్నాయి, అట్లాగే ప్రైవేట్ ప్లేయర్స్ కూడా ఉన్నారు. ఇది కూడా మనం తెలుసుకోవాలి. అండ్ పవర్ ట్రాన్స్మిషన్ కి వచ్చేసినట్లయితే పవర్ ట్రాన్స్మిషన్ కంపెనీస్ అంటే పవర్ ప్లాంట్ లో జనరేట్ అయిన కంపెనీని సబ్ స్టేషన్స్ కి తీసుకొచ్చే కంపెనీస్ సెంటర్ కి ఉన్నాయి, స్టేట్ కి కూడా ఉన్నాయి. అండ్ పవర్ డిస్ట్రిబ్యూషన్, ఇది చాలా ఇంపార్టెంట్. పవర్ డిస్ట్రిబ్యూషన్ అంటే సబ్ స్టేషన్స్ కి వచ్చిన ఎలక్ట్రిసిటీని ఎండ్ కస్టమర్స్ కి సరఫరా చేసే కంపెనీస్ అన్నమాట ఇవి. సో ఈ పవర్ డిస్కామ్స్ అంటారు వీటిని, డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్. ఇవి mostly and majorly state government owned అనమాట. Mostly state government owned distribution companies మన ఇండియాలో ఉన్నాయి. సో ఇవి త్రీ యాక్టివిటీస్. అయితే ఈ power generation, power distribution and power transmission and power trade ఇవన్నీ కూడా రెగ్యులేట్ చేసే యాక్టే electricity act two thousand three.
ఈ electricity act two thousand three అనేది ఈ యాక్టివిటీస్ అన్నిటిని కూడా గవర్న్ చేస్తుంది. దీంట్లో తీసుకొస్తున్న అమెండ్మెంట్సే డ్రాఫ్ట్ ఎలక్ట్రిసిటీ అమెండ్మెంట్ బిల్. అయితే ఇలాంటి అమెండ్మెంట్స్ ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందంటే, మొట్టమొదటిది ఈ ఎలక్ట్రిసిటీ యాక్ట్ టూ థౌజండ్ త్రీలో అవుట్డేటెడ్ ప్రొవిజన్స్ అయిపోయాయి. ప్రజెంట్ గవర్నమెంట్ తీసుకుంటున్న డైనమిక్ పాలసీస్ కి సరిపోవట్లేదు ఆ యాక్ట్, అందుకే కొన్ని ప్రొవిజన్స్ అనేవి తీసుకురావడం జరిగింది. అట్లాగే ప్రైవేట్ పార్టిసిపేషన్ ని పవర్ సెక్టర్ లో పెంచడానికి కొన్ని ప్రొవిజన్స్ తీసుకొచ్చింది అమెండ్మెంట్స్ ద్వారా గవర్నమెంట్. ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ ని పెంచడానికి అమెండ్మెంట్స్ అనేవి తీసుకురావడం జరిగింది. అండ్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ చూసినట్లయితే అవి ఫైనాన్షియల్ స్ట్రెస్ లో ఉంటున్నాయి చాలా ఇయర్స్ నుంచి. సో డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ కూడా కొంతవరకు హెల్ప్ చేయడానికి ఈ బిల్లో అమెండ్మెంట్స్ అనేవి చేయడం జరిగింది. అండ్ రెన్యూవబుల్ ఎనర్జీని ఎంత వీలైతే అంత ప్రమోట్ చేయడానికి కూడా ఈ అమెండ్మెంట్స్ అనేవి తీసుకురావడం జరిగింది. అండ్ ఫైనల్ గా కన్జ్యూమర్స్ కి చాయిస్ పెంచడానికి, అంటే మనకి టీవీ సర్వీసెస్ కి డిఫరెంట్ ప్రైవేట్ ప్లేయర్స్ ఎలా ఉన్నారో, మొబైల్ సర్వీసెస్ కి డిఫరెంట్ ప్రైవేట్ ప్లేయర్స్ ఎలా ఉన్నారో, అలాగే ఎలక్ట్రిసిటీ సర్వీసెస్ కూడా డిఫరెంట్ ప్రైవేట్ ప్లేయర్స్ ఉండే ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడానికి కొన్ని ప్రొవిజన్స్ అనేవి తీసుకొచ్చింది గవర్నమెంట్ ఈ అమెండ్మెంట్స్ లో, రైట్? సో ఈ రీజన్స్ అన్నిటిని కూడా తీసుకొచ్చింది. అయితే బిల్లో కొన్ని ఇంపార్టెంట్ ఫీచర్స్ చూసినట్లయితే మనం మొట్టమొదటిగా తెలుసుకోవాల్సిన direct benefit transfer. Direct benefit transfer అంటే ఇంతకు ముందు సబ్సిడీస్ సబ్సిడైజ్డ్ ఎలక్ట్రిసిటీ ఫేర్స్ అనేవి ఇచ్చేవాళ్ళు పీపుల్ కి, ఫార్మర్స్ అయినా పూర్ పీపుల్ అయినా. సబ్సిడైజ్డ్ అంటే నార్మల్ మార్కెట్ లో ఉన్న ఎలక్ట్రిసిటీ రేట్ కి తగ్గించి వాళ్ళకి చార్జ్ చేయడం అనేది జరిగేది. కానీ ఇప్పుడు అలాంటి మోడల్ నుంచి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ మోడల్కి వచ్చారు. అంటే ఫార్మర్స్ అయినా పూర్ పీపుల్ అయినా కంప్లీట్ ఎలక్ట్రిసిటీ బిల్ అనేది పే చేసేసేయాలి, తర్వాత వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ కి ఈ సబ్సిడీ మనీ అనేది వస్తుంది, రైట్? ఇది ఒక డ్రాస్టిక్ చేంజ్ అనమాట. సెకండ్ వచ్చేసి ఒక సెంట్రలైజ్డ్ అథారిటీ క్రియేట్ చేయడం జరిగింది, ఎలక్ట్రిసిటీ కాంట్రాక్ట్ ఎన్ఫోర్స్మెంట్ అథారిటీ అని. ఈ body power generation, power distribution, power transmission ఈ అన్ని ప్రాసెస్ లో ఎక్కడైనా కాంట్రాక్ట్ డిస్ప్యూట్స్ ఉన్నట్టయితే ఈ అథారిటీ అనేది వాటిని డీల్ చేస్తుంది. So enforcement of the contracts కోసం తీసుకొచ్చిన ఒక కొత్త సెంట్రలైజ్డ్ బాడీ ఇది, electricity contract enforcement authority. And third provision వచ్చేసి ఫ్రాంచైజెస్ అండ్ సబ్ లైసెన్సెస్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇప్పటి వరకు ప్రస్తుతం ఎలా అంటే స్టేట్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉన్న డిస్ట్రిబ్యూషన్ కంపెనీసే పవర్ అనేవి మోస్ట్లీ డిస్ట్రిబ్యూట్ చేస్తాయి ఆర్ అమ్ముతాయి జనాలకి. ఇట్లా కాకుండా ప్రైవేట్ ప్లేయర్స్ కి కూడా లైసెన్సెస్ ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు ఈ అమెండ్మెంట్స్ తీసుకొస్తే. అంటే ప్రైవేట్ ప్లేయర్స్ కి ఈ స్టేట్ కంట్రోల్లో ఉన్న డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు ఫ్రాంచైజ్ ఇస్తాయి, లైసెన్స్ ఇస్తాయి. దాని ద్వారా డిస్ట్రిబ్యూషన్ కంపెనీసే కాకుండా ఈ ప్రైవేట్ ప్లేయర్స్ కూడా ఎలక్ట్రిసిటీ అనేది జనాలకి సేల్ చేయొచ్చు అనమాట, రైట్? ఇదొక ప్రొవిజన్. అండ్ ఎపిలేట్ ట్రిబ్యునల్ అంటే ఈ డిస్ప్యూట్స్ రిజాల్వ్ చేసే ఎపిలేట్ ట్రిబ్యునల్ స్ట్రెంగ్త్ కూడా పెంచాలని, మల్టిపుల్ బెంచెస్ తీసుకురావాలని, తద్వారా డిస్ప్యూట్స్ అనేవి ఫాస్ట్ గా సాల్వ్ చేయొచ్చు అని కూడా ఈ అమెండ్మెంట్స్ లో ఉంది. అండ్ ఇంపార్టెంట్ ప్రొవిజన్ ఒకటి ఏంటంటే నేషనల్ రెన్యూవబుల్ ఎనర్జీ పాలసీ.
అంటే డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ జనరేషన్ కంపెనీస్ నుంచి కొనుగోలు చేసే ఎలక్ట్రిసిటీలో ఒక మినిమం పర్సంటేజ్ పక్కాగా డెఫినెట్ గా రెన్యూవబుల్ ఎనర్జీ కంపెనీస్ నుంచి కొనాలన్నమాట డిస్కామ్స్ అనేవి. సో ఇలాగ ఒక రూల్ అనేది తీసుకురావడం జరిగింది. దీని ద్వారా distribution companies minimum percentage of electricity renewable sector నుంచి కూడా కొనాల్సి ఉంటుంది, రైట్? ఇది ఒక సిగ్నిఫికెంట్ అమెండ్మెంట్ అన్నమాట. దీని ద్వారా రెన్యూవబుల్ ఎనర్జీని కొంతవరకు ప్రమోట్ చేయొచ్చు. అండ్ క్రాస్ బార్డర్ ట్రేడ్ అంటే మన ఇండియాకి వేరే కంట్రీస్ కి ఎలక్ట్రిసిటీ ట్రేడ్ అవడానికి కూడా కొన్ని ప్రొవిజన్స్ అనేవి తీసుకురావడం జరిగింది అమెండ్మెంట్ లో. And finally Jammu and Kashmir and Ladakh union territories కూడా ఈ ఎలక్ట్రిసిటీ యాక్ట్ అనేది ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా కొన్ని అమెండ్మెంట్స్. అయితే బిల్లో ఉన్న ఛాలెంజెస్ ఏంటో మనం చూసినట్లయితే సిస్టమిక్ ఇష్యూస్ అనేవి ఇంకా అంతగా ట్యాకిల్ చేయలేదు. మనం ప్రస్తుతం చూసినట్లయితే ఇండియాలో ఎలక్ట్రిసిటీ జనరేషన్ లో eighty percent eighty percent of the total electricity generation ఇంకా coal, natural gas and diesel based ఉంది. రెన్యూవబుల్ ఎనర్జీకి అంత ఎక్కువ వెయిటేజ్ లేదు, రైట్? ఈ డైమెన్షన్ లో ఎక్కువగా మనం ఫోకస్ చేయాల్సి ఉంది. అండ్ ఆల్సో ప్రస్తుతం coal based thermal power plants ఏవైతే ఉన్నాయో అవి ఓల్డ్ అండ్ ఇన్ఎఫిషియంట్ అయ్యాయి. అంటే ప్రస్తుతం ఉన్న ఎన్విరాన్మెంటల్ నార్మ్స్ కి ప్రకారంగా లేవు, అప్గ్రేడేషన్ అనేది ఇంకా అంతగా జరగలేదు. ఇవి కొన్ని సిస్టమిక్ ఇష్యూస్, వీటిల్ని ఇంకా ఇంకా బాగా ట్యాకిల్ చేసి ఉండొచ్చు అనేది ఒక criticism. Second the transmission and distribution losses, T and D losses అంటారు వీటిని. అంటే power distribution and transmission process లో జరిగే లాసెస్, ఇవి కూడా ఇండియాలో చాలా ఎక్కువ ఉన్నాయి, ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఉంది, రైట్? దీన్ని కూడా తగ్గించడానికి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చేసి ఎక్కడైనా తగ్గించచ్చా అనేది మనం చూడాలి. అయితే ఈ డైరెక్షన్ లో కూడా ఈ డ్రాఫ్ట్ బిల్ అనేది అంతగా మాట్లాడదు. ఇది second criticism. Third criticism, discoms losses. Discoms ఎందుకు లాస్కి వెళ్ళాయో మనం చూసినట్లయితే ఒక మేజర్ రీజన్ ఏంటంటే పాప్యులిజం. అంటే ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కోసం గవర్నమెంట్స్ డెలిబరేట్ గా డిస్కామ్స్ ని ఎక్కువ ఛార్జ్ చెయ్యనివ్వవు ఎలక్ట్రిసిటీకి. దానివల్ల ఒక పక్క డిస్కామ్స్ పవర్ జనరేషన్ కంపెనీస్ కి పే చేయాలి అమౌంట్, ఇంకో పక్క ఈ పీపుల్ నుంచి కస్టమర్స్ నుంచి చాలా తక్కువ రేట్ తీసుకుంటున్నారు. దాని ద్వారా లాస్ లోకి వెళ్తున్నారు డిస్కామ్స్, సరిపోవట్లే, బ్యాలెన్స్ అవ్వట్లే రెండు. ఇది ఒక మేజర్ ప్రాబ్లం అనమాట. ఈ ప్రాబ్లమ్ ను కూడా అంతగా ట్యాకిల్ చేయదు ఈ డ్రాఫ్ట్ అమెండ్మెంట్ అనేది. And fourth important thing, farmers issue. అయితే మనం ఇంతకు ముందు ఫార్మర్స్ కి subsidized electricity or in fact free electricity ఇస్తాయి కొన్ని స్టేట్స్. సో దాని ద్వారా ఫార్మర్ వాటిని చక్కగా ఇరిగేషన్ పర్పసెస్ కి వాడేవారు. అయితే ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేద్దాం అనుకుంటుందంటే ఈ సబ్సిడీ మోడల్ నుంచి డీబీటీ మోడల్ షిఫ్ట్ అవుతుంది. అంటే ఫార్మర్ మొత్తం ఎలక్ట్రిసిటీ బిల్ పే చేయాలి తను యూజ్ చేసిన వాటి అన్నిటికి. తర్వాత గవర్నమెంట్ ఫార్మర్ బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు అనేవి వేస్తానంటాం. సో ఇది ఎంతవరకు కరెక్ట్, ఇది ఎంతవరకు ఫీజిబుల్? ఫార్మర్స్ మీద ఎక్స్ట్రా బర్డెన్ పడినట్లే ఇది. ఆల్రెడీ ఫార్మర్ డిస్ట్రెస్ అనేది ఉంది, సో ఇది ఎక్స్ట్రా బర్డెన్ అవుతుంది ఫార్మర్ మీద. అండ్ ఆల్సో రూరల్ ఏరియాస్ లో బ్యాంకింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఆర్ ఫైనాన్షియల్ ఇంక్లూజన్ అనేది ఇంకా ప్రాసెస్ లో ఉంది. ఇలాంటి సినారియోలో మనం ఇలాంటి ఇనిషియేటివ్ ఎంతవరకు సక్సెస్ఫుల్ అనేది ఒక ఛాలెంజ్ అనమాట. అండ్ ఫిఫ్త్ ఛాలెంజ్ వచ్చేసి స్టేట్స్ ని సరిగ్గా కన్సల్ట్ చేయకపోవడం. ఈ బిల్లో కొన్ని ప్రొవిజన్స్ సెంట్రలైజేషన్ కి దారితీస్తున్నాయి, సెంట్రల్ అథారిటీ అనేది క్రియేట్ చేస్తున్నారు. సో ఇలాగా స్టేట్ గవర్నమెంట్స్ కంట్రోల్ అనేది తగ్గిస్తున్నారు. కానీ మనం ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే ఎలక్ట్రిసిటీ అనేది కాన్కరెంట్ లిస్ట్ సబ్జెక్ట్, అంటే సెంటర్ అండ్ స్టేట్ ఇద్దరికి కూడా పవర్స్ ఉన్నాయన్నమాట లాస్ చేయడానికి. సో అది కూడా ఫెడరలిజం కూడా కొంతవరకు ఇష్యూ అంటారు. అయితే వే ఫార్వర్డ్ ఏంటి? సో ఇక్కడ నేను మీకు రెండు ఇంపార్టెంట్ ఇనిషియేటివ్స్ చెప్దాం అనుకుంటున్నాను. Scheme Ministry of New and Renewable Energy Kusum scheme అని ఒక స్కీమ్ రన్ చేస్తుంది. కిసాన్ ఊర్జా సురక్ష ఏవం ఉత్తమ్ మహా అభియాన్ అని, అంటే సోలార్ ఎనర్జీని ప్రమోట్ చేయడానికి. ఫార్మర్స్ పంట పండించని టైంలో వాళ్ళ ల్యాండ్స్ బేరన్ గా అంటే ఎంటీగా ఉన్న టైంలో సోలార్ ఎనర్జీ హార్నెస్ చేయొచ్చు కదా, సోలార్ ఎనర్జీ ప్రొడ్యూస్ చేయొచ్చు కదా అన్న ఐడియాతో తీసుకొచ్చిన స్కీమే కుసుమ్ స్కీమ్. సో ఇది రెండు ఆబ్జెక్టివ్స్ మీద ఫోకస్ చేస్తుంది. ఒకటి solar based power, solar based pumps, solar based irrigation pumps అనేవి ప్రమోట్ చేస్తుంది అగ్రికల్చర్ లో. అండ్ సెకండ్ ఫార్మర్స్ ని ఎంకరేజ్ చేస్తుంది సోలార్ ఎనర్జీ ప్రొడ్యూస్ చేయడానికి వాళ్ళ బేరన్ ఎంటీ ల్యాండ్స్ లో, రైట్? సో ఇది ఒక స్కీమ్. దీని ద్వారా ఫార్మర్స్ ని సబ్సిడైజ్డ్ ఎలక్ట్రిసిటీ మీద డిపెండ్ అవ్వకుండా మనం చేయొచ్చు. డైరెక్ట్ గా తన తన పొలంలో తయారవుతున్న సోలార్ ఎనర్జీని యూజ్ చేసుకునే అతను ఇరిగేషన్ కి వేరే వాటికి యూజ్ చేసుకోవచ్చు ఎలక్ట్రిసిటీ, రైట్? సో ఇది first initiative. Second initiative smart metering అనేది చెయ్యాలి. స్మార్ట్ మీటరింగ్ అంటే మోస్ట్లీ లాసెస్ అనేవి ఎక్కడ అవుతున్నాయి అంటే థెఫ్ట్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ అనేది జరుగుతుంది. అంటే ఎలక్ట్రిసిటీ ఎంత కన్స్యూమ్ చేసామంది ప్రిసైజ్ గా యాక్యురేట్ గా మెజర్మెంట్ అనేది జరగట్లే. దీనివల్ల డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ కి లాస్ వస్తుంది. ఇలా కాకుండా స్మార్ట్ మీటరింగ్ అనేది తీసుకురావాలి. అంటే ప్రిసైజ్ గా యాక్యురేట్ గా ఎంత ఎలక్ట్రిసిటీ కన్స్యూమ్ అయిందో అంత చార్జ్ చేయడం, రైట్? సో ఇది కూడా డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ కి లాసెస్ అనేవి తగ్గిస్తుంది. సో ఓవరాల్ గా చూసినట్లయితే ఈ బిల్ డెఫినెట్ గా power for all by two thousand twenty two అనే గవర్నమెంట్ విజన్ కి డెఫినెట్ గా తోడ్పడుతుంది. అండ్ ఈ బిల్లో ఉన్న ప్రొవిజన్స్ మనం కరెక్ట్ గా ఇంప్లిమెంట్ చేయగలిగితే accessible, affordable, reliable and sustainable power అనేది అందరికీ కూడా అందుబాటులో చేయడానికి డెఫినెట్ గా ఈ బిల్ ఒక స్టెప్ అని మనం అనుకోవచ్చు.